వ్యూవర్స్ అందరికీ నమస్కారం. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. వర్షాల గురించి తెలుసుకుందాం. ఎపిసోడ్ 8కి అందరికీ కూడా స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో వాయుగుండం అంటే ఏంటి అనే దాని గురించి తెలుసుకుందాం. మనం చూసుకుంటే వర్షాకాలంలో ఎక్కువగా మనం వినే పదం ఏదైనా ఉంది అంటే అది అల్పపీడనం, వాయుగుండం, తుఫాన్, ఋతుపవనాలు. ఇప్పటికే మీకు అల్పపీడనం అంటే ఏంటి అనే దాని గురించి చెప్పడం జరిగింది. ఇక వాయుగుండం అంటే ఏమిటి అంటే ముఖ్యంగా మనం చూసుకుంటే దాదాపు 25 కిలోమీటర్ల వరకు గాలి వేగం ఉంటే మనమైతే దాన్ని అల్పపీడనంగా పరిగణలోకి తీసుకుంటాం. ఎప్పుడైతే గాలి వేగం అనేది 25 కిలోమీటర్లు దాటి దాదాపు 55 కిలోమీటర్ల వరకు ఉంటుందో దాన్ని అయితే మనము వాయుగుండంగా పరిగణలోకి తీసుకుంటాం. ముఖ్యంగా కొన్ని సందర్భాల్లో వాయుగుండంగా ఉన్న సందర్భాలను కూడా వర్షాల వల్ల వరదలు అయితే వస్తూ ఉంటాయి. మనకి విజయవాడ వరదలు వచ్చిన సందర్భంలో అయితే వాయుగుండం ప్రభావంతోనే గత సంవత్సరం 2024లో విజయవాడలో వరదలు అయితే రావటం జరిగింది. కాబట్టి వాయుగుండం అంటే ఏమిటి అంటే దాదాపు గంటకు 26 కిలోమీటర్ల నుంచి దాదాపు 55 కిలోమీటర్ల వరకు గాలుల తీవ్రత ఉంటే దాన్ని అయితే వాయుగుండంగా మనమైతే పరిగణలోకి తీసుకోవటం అయితే జరుగుతుంది. అంటే అల్పపీడనం బలపడి వాయుగుండంగా మారటం అంటే ఏమిటి అంటే 25 కిలోమీటర్ల కంటే వేగంగా గాలుల తీవ్రత ఉందని అర్థం. మనం చూసుకుంటే వర్షాలకి అల్పపీడనం, వాయుగుండం, తుఫాన్లకి సంబంధం అయితే లేదు. కానీ మనకి గాలులకు వాయుగుండం, అల్పపీడనం, తుఫాన్లకి అయితే సంబంధం ఉన్నాయి. ఎందుకంటే మనము పరిగణలోకి తీసుకునేది వర్షాలు బట్టి కాదు, మనం పరిగణలోకి తీసుకునేది అల్పపీడనమా, వాయుగుండమా, తుఫానా అనేది అది గాలి వేగం బట్టి. కాబట్టి మనం చూసుకుంటే ఒక్కొక్కసారి అల్పపీడనం ప్రభావంతో అత్యధికమైన వర్షాలు ఉంటాయి, ఒక్కొక్కసారి తుఫాన్లు ఏర్పడినా కానీ తక్కువ వర్షాలు ఉంటాయి. కాబట్టి గాలుల తీవ్రత అనేది 26 కిలోమీటర్ల నుంచి దాదాపుగా 55 కిలోమీటర్ల వరకు ఉంటే దాన్ని అయితే మనమైతే వాయుగుండంగా పరిగణలోకి తీసుకుంటూ ఉంటాం. ముఖ్యంగా ఈ వాయుగుండాలు అనేవి జూన్ నెల నుంచి డిసెంబర్ మధ్యలో అత్యధికంగా ఏర్పడుతూ ఉంటాయి. మరీ ముఖ్యంగా జూలై, ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ వరకు కూడా ఎక్కువగా వాయుగుండాలు ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా 2025 సంవత్సరంలో కూడా వాయుగుండాలు అయితే మనకి ఎక్కువగా ఏర్పడే అవకాశాలు, సూచనలు అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితుల్లో అయితే ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ సంవత్సరం కూడా ఎక్కువ వాయుగుండాలు ఉండే అవకాశం అయితే జూన్ నుంచి దాదాపు డిసెంబర్ వరకు ఉన్నాయి.
ఎక్కువ చోట్ల వర్షాలు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నమోదయ్యే అవకాశం అయితే ఉన్నాయి. కాబట్టి ఇది వాయుగుండం అంటే ఏంటి అనే దాని గురించి ఈ ఎపిసోడ్లో మీకు వివరించడం అయితే జరిగింది. వచ్చే ఎపిసోడ్లో వాయుగుండాలు ఏ నెలలో ఎక్కువగా ఏర్పడతాయి, ఏ నెలలో ఎక్కువగా వాయుగుండాల ప్రభావంతో ఏ జిల్లాలో ఎక్కువ వర్షాలు పడే అవకాశం ఉంది అనే దాని గురించి తెలుసుకుందాం. Thank you అండి.